ఇగో ఇది మన వెస్టేజ్ ఇది కొద్దిగానే.
కొద్దిగా కొద్దిగా వేయాలి, కొద్దిగా అంత వద్దు.
అదే నీళ్ళకి ఇంత కలుపుకొని మంచిగా ఇల్లు తుడుపుకోవాలి.
అదే.
మన కంటికి కనబడని
అంటే ఇప్పుడు మలాస్ ఉంటుంది అనుకో, మలాస్ ఉంటే ఒక మూతడు వేసుకొని బకెట్లో వేసుకొని ఒక మూత వేసుకున్నామంటే వాడుకున్నట్టు.
వాడకం ఉన్నట్టు.
మనం ఎంత పెద్ద ఇల్లు ఉంటే అంత బట్టి ఇల్లుని బట్టి ఒక ఈ మూతడు వేసుకున్నా మస్తు అయిపోతుంది ఒక బకెట్.
అదే. ఇల్లుని బట్టి. అదే.
ఇది చూడండి మేడం సరే. ఇగో ఇది మన బయట దొరికే ఫ్యాడ్, మనం బయట దాంతో డేటాలు అవి తెచ్చి కడుగుతాం కదా,
ఇప్పుడు డెటాలు అవి అడ్డమైన వేస్తాం, ఇప్పుడు ఇప్పుడు తుడుస్తున్నాం.
అవు.
ఇది బయట దొరికేది.
మనం ఏం చేస్తామంటే బయట షాపులలో దొరికేది ఇది కడుగుతున్నాం, కానీ అది పోతలే. ఏది అప్పటిప్పుడు కనబడుతుంది కానీ అది పోదు. ఇక చూడు, బయట చెత్త పోనే పోదు, మురికి పోదు. ఇప్పుడు మన దానికి ఎంత నీట్గా అయింది
ఇప్పుడు డేటాలు వేసి కంపల్సరీ కడుగుతాం కదా మేడం ఇంట్లో బండలు,
అవు. అవు.
డెటాల్.
ఇగో ఇది డేటాలు డేటాలు వేయాము.
డెటాల్ వేయాలంటే.
ఇగో ఇదేమో మన వెస్టేజ్, ఇది వెస్టేజ్ ఇది వేసినాం దీంట్లో చూసారు కదా.
అదే. ఓకే.
ఇగో ఇది మన బయట దొరికే
అది వేసినాం.
బయట దొరికేది.
అది మంచిగా తుడిచి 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 బాగానే తుడుస్తారు కానీ అది ఉన్న దుమ్ము
అవు.
చూడండి ఎంత క్లీన్ అయ్యి.
పోదు, రోగాలు వస్తాయి పోరలు.
అవు.
ఆ వెస్టేజ్ ఇది వేసి ఓన్లీ ఇట్లా క్లీన్ చేసి కడిగితేనే మళ్ళీ వాటర్ వల్ల ఎంత క్లీన్ అయిపోయింది.
కలపంగానే పోయింది, నీట్గా అయింది.
అవు.
ఇది బయట చేస్తే ఇట్లా ఉంటుంది, మురికి అనేది వెళ్ళిపోదు.
అది
అవు.
ఇట్లా అన్ని రకాలుగా అన్ని ప్రతి ఒక్కటి ఉంటాయి, కెమికల్ లేని ప్రతి ఒక్కటి ఉంటాయి మేడం మన దగ్గర. అట్లా మీ కళ్ళారా చూసారు కదా మేడం. ఇగో ఇది బయట దొరికేది, ఇది మన వెస్టేజ్.
అదే.
ఇగో ఎంత క్లీన్ చేసింది మన వెస్టేజ్.
బయటిది బయటగానే ఉన్నది.
ఇది బయటది ఇగో ఎంత మురికి అలాగే ఉంచింది.
అలాగే ఉంది.
మనం తుడిచినప్పుడు తెల్లగా కొడుతుంటాను ఉంటుంది బండ మీద మురికి, ఆ బండల
అవు.
లోపల
పైన మురికి అట్లే ఉంటుంది.
అట్లా ఉంటుంది.
చిన్న పాపు నోట్లో పెట్టుకుంటుండే.
అవు.
అంతకుముందు నేను కూడా తెలియక ఇది వాడుతుంటే, డెటాల్ అంటే సూపర్ అని వాడుతుంటే.
అవు.
నేను టీచర్ను డెటాల్ వాడాలి, అదే చేతులు వాడుకుంటాడు.
ఓలే ఇగో ఇది ఇంకా
మా వాడు ఊరికే నోట్లో వేలు పెట్టుకుంటుంటే నెలకోసారి దవాఖానకు ఐదు వేలు పెడుతుంటే. ఇప్పుడు ఈ సోటి కొనుక్కొచ్చుకుంటాను. ఇది ఎంత నూట ఎనభై ఏమో ఉంటుంది. ఇది వాడడం వల్ల నాకు ఐదు వేలు కూడా తగ్గిపోయింది. పోరగాడు ఇప్పుడు నోట్లో వేలు పెట్టుకున్నాం కాదు, ఏదేం పెట్టుకున్నా బండల మీద ఆడతాడు కదా.
అదే.
ఇప్పుడు ఏమైతలేదు. అరే ఎందుకు అంటే అదే అనమాట కథ.
ఇప్పుడు పట్టుకోలేకనే ఉంటున్నా.
మనం చూడు ఆరోగ్యాన్ని కాపాడుకుంటున్నాం. ఈ వస్తువులు వాడడం వల్ల మనము ఆరోగ్యాన్ని కాపాడుకుంటున్నాము. దీని ద్వారా కొంత ఎంతో కొంత ఆదాయం వస్తుంది. ఇప్పుడు అదే బయట ఇన్ని రోజులు కొనుక్కున్నా నేను కూడా ఒక్క సబ్బు కూడా ఫ్రీ చేయలేడు సేటు వేయరు.
అదే. ఇయ్యడు, ఇయ్యరు, ఇయ్యరు, ఇయ్యరు.
ఇప్పుడు ఇది కొనుక్కుంటే సార్ చెప్పినట్టు కంటిన్యూ నాలుగు నెలలు కొన్నావు, రెండు వేలు బిల్లు పన్నెండు వందలు ఫ్రీ వచ్చాయి. లేదు మూడు వేల మూడు వందలు అయితే మనకు అవి ఇవి పొద్దు నెల మొత్తం సామాన్. కంటిన్యూ నాలుగు నెలలు కొంటే ఐదో నెలల రెండు వేలన్నర ప్రొడక్ట్ ఉచితంగా వస్తుంది కదా. మరి అది ఇన్ని రోజులు కొంటున్నాము, ఒక్క షాంపూ అని ఇచ్చిండ్రా?
అవు. ఇయ్యడు, ఇయ్యరు,
ఇప్పుడు ఏ బయట షాంపూ ఆటన షాంపూ కూడా ఫ్రీ చేయడు, దాన్ని రాసి పెడతాడు, మళ్ళీ వచ్చినాక తీసుకుందాం అంటాడు.
ఇయ్యడు, ఇయ్యడు. పైసలు ఇచ్చేది కూడా ఇయ్యడు. రాసి పెట్టు, రాసి పెడతాడు.
షేటు నీ ఐదు రూపాయలు ఆ రోజు ఇవ్వలేవని వచ్చే మళ్ళా బిల్లులో ఐదు రూపాయలు కట్ చేస్తాడు. చూడు ఇంట్లో అంత బిజినెస్ ఉంది. ఇప్పుడు మనం కొనుక్కున్న.
ఇంత రిజల్ట్ ఉంటుంది, ఇంత మంచి.